ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ ఐటి జాబ్ ఇస్తారు అంటే సినిమాలో సంపాదించిందంతా మనం కొంతమందికి మాత్రం సర్వ్ చేయగలం పాలిటిక్స్ లోకి వస్తే ఎక్కువ చేయొచ్చు మీకు సర్వ్ చేయటం ఇష్టం ఐ లవ్ టు డూ సర్వీస్ పీపుల్ కి యా ఐ లవ్ టు డూ ఇట్ అండ్ ఎక్కడైనా హౌ డు యు పుట్ ఇట్ ఇన్ తెలుగు అన్యాయం ఎక్కడైనా జరిగితే ఐ హావ్ టు సర్ ఐ హావ్ టు రేజ్ మై వాయిస్ దట్ ఇస్ హౌ ఐ యామ్ నాకు సంబంధం లేకుండా కూడా నేను వచ్చి రేపు కంటెస్ట్ చేస్తారు అనేది ఒక బయట వినిపిస్తుంది కాబట్టి మేబీ విజయ్ గారు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి కుష్బు గారు ఐ థింక్ విజయ్ గారు

చె ప్రజా ఓట్ చేయాలి కదా ప్రజా చేస్తే అయిపోతారు లేదంటే ఇమ్రాన్ ఖాన్ టువంటి సో హీ హ్యాస్ ఎ హ్యూజ్ ఫాలోయింగ్ నో టూ ఇయర్స్ అబౌట్ ఇట్ కానీ ఆ ఫాలోయింగ్ ఓటింగ్ లో కన్వర్ట్ అవుతుందా అది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో మనకు తెలిసిపోతుంది ఓకే సో పొలిటికల్ కెరీర్ లో నో రిగ్రెట్స్ మీకైతే ఎక్సెప్ట్ దోస్ వేస్టింగ్ ఆఫ్ ఫోర్ ఇయర్స్ విత్ కాంగ్రెస్ నో రిగ్రెట్స్